అండి. సార్, సరిగమలు సాతాను దేవుని దగ్గర నుండి దొంగిలించాడా?
అవును, రిఫరెన్స్ చూపించాలి.
రెఫరెన్స్ చూపించండి.
ఎవరు?
నిర్మల కుమారి గారు.
నిర్మల కుమారి. సాతానుడు సరిగమలు దేవుని దగ్గర నుంచి
సరిగమలు దేవుని దగ్గర నుండి దొంగిలించాడా? దొంగిలించాడా?
యెహెజ్కేలు గ్రంథము 26:13.
యెహెజ్కేలు గ్రంథం 26వ అధ్యాయము 13వ వచనం.
26:13 చూడు. 26:13 యెహెజ్కేలు.
యెహెజ్కేలు 26:13. ఇట్లు నేను నీ సంగీతనాదమును మాన్పించెదను, నీ సితారా నాదమికను వినబడదు.
ఇట్లు నేను సంగీతనాదమును అద్దెగా అది ఈ యొక్క సంగీతం ఎవరిది? దేవుంది.
దేవుంది.
సంగీతం ఎవరిది?
దేవుంది.
దేవుంది. ఈ సంగీతాన్ని వాడు ఏం చేశాడు? దొంగిలించాడు. యెహెజ్కేలు గ్రంథము 26 13లో చాలా ఖచ్చితంగా ఏముంది?
26:13 రాయబడింది. ఇట్లు నేను నీ సంగీతనాదమును మాన్పించెదను, నీ సితారా నాదమికను వినబడదు.
నీ సంగీతనాదమును దొంగిలించాడు కాబట్టి ఏం చేశాడు దేవుడు? దాన్ని
మాన్పించేస్తున్నాడు.
మాన్పించేస్తాడు. ఎప్పుడు? నరకంలో పడగానే అయిపోద్ది. యెషయా
యెషయా
24, యెషయా 24:8.
యెషయా 24:8. ఉల్లసించు వారి ధ్వని మానిపోయెను, ఉల్లసించు వారి ధ్వని మానిపోయెను, సితారాల ఇంపైన శబ్దము నిలిచిపోయెను.
మానిపోయెను,
పాటలు పాడుచు మనుషులు ద్రాక్షారసం త్రాగరు, పానము చేయువారికి.
కాబట్టి
యెషయా 24 అధ్యాయం 8వ వచనం.
24:8.
ఉల్లసించు వారి ధ్వని మానిపోయెను, సితారాల ఇంపైన శబ్దము నిలిచిపోయెను.
అంతే. ఇంకా యిర్మీయా 7వ అధ్యాయం
అంతే. యిర్మీయా 7వ అధ్యాయం
34వ వచనం.
యిర్మీయా 7వ అధ్యాయము 34వ వచనం. ఉల్లాస ధ్వనియు ఆనంద ధ్వనియు పెండ్లు కుమారుని స్వరమును పెండ్లు కుమార్తె స్వరమును యూదాపట్నములోను యెరూషలేము వీధుల్లో లేకుండా చేసేదను చేసేదను.
లేకుండా
ఈ దేశము తప్పగా పాడైపోను.
అక్కడే యిర్మీయా 16:9.
యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనం.
9వ వచనం.
సైన్యులకు అధిపతి యెహోవా, సైన్యులకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎలాగు సెలవిచ్చున్నాడు, మీ కనుల ఎదుటనే మీ దినముల్లోనే సంతోష ధ్వనిని ఆనంద ధ్వనిని పెండ్లు కుమారుని స్వరమును పెండ్లు కుమార్తె స్వరమును ఈ చోట వినబడకుండా మాన్పించెదను
ఇలాగ సెలవించినాడు. సంతోషధ్వనిని ఆనందధ్వనిని మాన్పించదను అంటున్నాడా?
అంటున్నాడు.
ఈ విధంగా నెక్స్ట్ యెషయా గ్రంథము 14వ అధ్యాయము 14వ అధ్యాయము
11వ వచనం. యెషయా 14:11.
11.
నీ మహత్యమును, నీ స్వరమండల స్వరమును పాతాళమును పడవేయబడెను, పురుగులు వ్యాపించెను, కీటకములు నిన్ను కప్పును
నీ మహత్యమును, నీ స్వరమండముల స్వరమును పాతాళములో నీ క్రింద అంతగా చెప్పాడా?
చెప్పారు.
చెప్పాడు లేదా?
చెప్పారు.
నీ మహత్యమును, నీ స్వరమండల స్వరమును.
నీ మహత్యమును, స్వరమును పాతాళమును పడవేయబడెను.
కాబట్టి సంగీతం ఎవరితే దేవుంది. వీడికి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు?
సాతానికి ఇచ్చాడు.
దాంతో వీడు ఏం చేయాలి? పాటలు పాడి దేవుని ఏం చేయాలి?
స్తుతించవలసి ఉంది,
మహింపరచాలి. ఎప్పుడైతే వీడు మరి కెరూబుగా ఉన్నప్పుడు చేశాడు పని, ఎప్పుడైతే సైతానుగా మారిపోయాడో ఈ దగ్గర ఉండిపోయింది కదా.
చేస్తారు. అవును,
12 శక్తులు ఇచ్చాడు వీడికి. ఎవరికి?
సాతానికి
దేవుడు సైతం కెరూబుకి, దేవుడు కెరూబుకి ఎన్ని శక్తులు ఇచ్చాడు?
12 శక్తి
12 శక్తులు ఇచ్చాడు. ఆ 12 శక్తులు ప్లస్ సంగీతం ఇచ్చాడు. అంతే ఏమిచ్చాడు?
సంగీతం ఇచ్చాడు ప్లస్ సంగీతం
12 శక్తులను సంగీతం ఇచ్చాడు. ఎప్పుడైతే సంగీతం ఇచ్చాడో ఆ సంగీతాన్ని ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు? వాడి కొరకు ఏం చేస్తున్నాడు?
వాడుకుంటాడు.
వాడుకుంటున్నాడు. యెహెజ్కేలు 14:11 చదివావా?
చదివాను. యెహెజ్కేలు
14:11 చదివావా?
14:11. యెహెజ్కేలు 14 వచ్చి 11 వచనం. వారు అలాగున తమకు కలుగు చేసుకున్న దోషమునకు శిక్ష నొందుదురు. ప్రవక్త యొక్క విచారించు వాని దోషమెంతో ప్రవక్త దోషమును అంతేయగును. ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి ఈ విధంగా దేవుడు మనుషులు ఇప్పుడు ఎక్కడ చూసినా సంగీతమే. ఇప్పుడు ముఖ్యంగా హిందూ వివాహాలు అవుతాయా? సంగీతం హిందూ పండుగలు అవుతాయా? ఇంకా డోలు సన్నాయి అంటే
డోలు సన్నాయి
డోలు సన్నాయి ఎక్కడది? పరలోకంది. చివరిగా అసలు ఈ డోలు సన్నాయి ఎక్కడది? ఈ సంగీతం ఎక్కడది?
పరలోకం.
పరలోకంది. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము నీ
28వ అధ్యాయం 13వ వచనం.
13వ వచనం, 13వ వచనం చివరి.
13వ వచనం చివరి లైన్. నీవు నియమించబడిన దినమున సాతాను, నీవు నియమించబడిన దినమున పిల్లల గురువులు వాయించు వారును నీకు సిద్ధమయ్యారు.
నీవంటే ఎవరు? సాతానుడు. పిల్లల గురువు వాయించేవారును. ఈ పిల్లల గురువు అంటే ఏంటి? సంగీతం.
సంగీతం దేవుడిది.
సంగీతం ఎవరిది? దేవుంది. ఈ నాలుగు మొక్కలోని దేవలోకానికి అంటే ఇన్ఛార్జ్గా దేవుడు పెట్టినప్పుడు సంగీతం ఇది పిల్లల గురువులు.
నియమించినప్పుడు నీవు నియమించబడిన దినమున పిల్లల గురువులు వాయించువారు
పిల్లల గురువులు అంటే అర్థం అంటే డోలు సన్నాయి. అంటే పిల్లల గురువులు అంటే సంగీతం.
డోలు సన్న సంగీతము
అంటే కాబట్టి సంగీతాన్ని దేవుడు ఉపయోగించాడు.
వాయించాడు, ఉపయోగించాడు.
ఈడు భూమి మీద దీన్ని ఉపయోగించాడు, సంగీతం. సంగీత ప్రియులు చాలామంది ఉంటారు. ఈ సంగీత ప్రియులందరూ ఎవరు? సాతాను సంబంధులు. ఎవరు సంబంధులు?
సాతాను సంబంధం.
అక్కడే యెషయా 30:32 చదివావా?
యెషయా 30 అధ్యాయము ఓకే, యెషయా 30 అధ్యాయము 32వ వచనం.
30 అధ్యాయం 32 వచనం. 32 వచనం.
యెషయా 30:32. యెహోవా అష్షూరు మీద పడవేయు నియామక దండం వలన ప్రతి దెబ్బ తంబుర సితారల నాదముతో పడును. ఆయన తన బాహువును వాని మీద ఆడించుచు యుద్ధము చేయును.
అది కాబట్టి ఈ తంబుర సితారాలు ఎవరు ఉపయోగించారు?
సితారాలు యెహోవా అష్షూరు మీద.
ఏ జనాంగం? అర్సూర్యులు ఎవరు? సాతాను ప్రజలు.
సాతాను సంబంధం.
ఏ ప్రజలు?
సాతాను సంబంధం.
అర్సూర్యులు. కాబట్టి ఈ యొక్క సంగీతాన్ని సైతాన్ గాడు తన ప్రజలందరికీ ఇచ్చాడు. దీన్ని దేవుడు నాశనం చేస్తాడు. పాతాళ లోకంలో పడుతున్నాడు. ఎక్కడ పడతాడు?
పాతాళలోకంలో పడేస్తాడు.
యెషయా చదివాం కదా ఇందాక 14:11లో.
అవును. యెషయా 14:11. యెషయా 14 అధ్యాయం 11వ వచనం. నీ మహత్యమును నీ స్వరమండలం స్వరమును పాతాళమును పడవేయబడెను.
పాతాళంలో కాబట్టి దేవలోకంలో అంటే పరలోకంలో దేవుడు నాలుగు ముఖాలు, చతుర్ముఖి, ఎద్దు ముఖము,
పడవేయబడెను. సింహముఖం,
మనిషి ముఖము, సింహముఖము, గౌడు పక్షి ముఖము.
మనిషి ముఖం, గరుడ పక్షి ముఖం.
ఈ నాలుగు ముఖాలోని పరలోకంలో ఇన్ఛార్జిగా పెడుతున్నప్పుడు, కాలుచున్న రాళ్ళ మధ్యను సంచరణ చేస్తున్నప్పుడు, సభాపర్వతం మీద సింహాసనం మీద కూర్చున్న పెట్టినప్పుడు పిల్లల్ని కూడా వాయింపన చేశాడు. అంటే ఎవరికి?
సాతాను.
దేవుడికి లేదు మహిమ. పరలోకంలో దేవునికి వాయింతలేదు. ఎవరికి?
సాతానికి.
సాతానికి. కానీ దావీదు కాలంలో మాత్రం, ఎవరి కాలంలో?
దావీదు కాలంలో
దావీదు కాలంలో సంగీతాన్ని దేవునికి బాగా
ఉపయోగించారు.
చేశాడు. దావీదు సంగీత ప్రియుడు. ఇప్పుడు ఏమైంది? సంగీతాన్ని సాతాను ప్రజలు సాతానికి ఉపయోగిస్తున్నారు, దేవుని ప్రజలు దేవునికి ఉపయోగిస్తున్నారు.
దేవుడికి ఉపయోగిస్తారు.
కానీ దేవుని ప్రజలు దేవునికి ఉపయోగం సంగీతం కంటే, చెప్పు సంగీతం, సాతాను ప్రజలు సాతానికి చాలా గొప్పగా
సాతాను వారు వాయిస్తున్నారు.
ఇంకా వాళ్ళు మామూలుగా ఉండదు. ఇదే ఎఫెసీలకు సంగీతముతోను అని ఉపయోగించాడు. మన దేవుని యొక్క ఆలయాల్లో యేసుప్రభు విషయంలో ఎఫెసీ 5వ అధ్యాయం ఉంటుంది.
ఎఫెసీ 5వ అధ్యాయము 19వ వచనం.
5వ అధ్యాయం ఎఫెసీలకు 5:19.
19వ వచనం. ఒకరినొకడు కీర్తనలతోనూ
ఆ కీర్తనలతోనూ, సంగీతం అంటే మ్యూజిక్.
సంగీతములతోనూ, మ్యూజిక్,
కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ.
సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు
ఇప్పుడు పరలోకం నుంచి దొంగిలించాడు, దేవునికి కూడా సంగీతాన్ని మనం ఉపయోగిస్తున్నాం.
ఉపయోగించవచ్చు.
ఇప్పుడు ప్రతి పాట సంగీతంతో ఉంటుంది, ప్రతి పాట.
సంగీతంతోనే ఉంటుంది.
కానీ మనకంటే ఎక్కువ ఉపయోగించేది సాతాను సాతాను అంటే.
సాతాను ప్రజలు, సాతాను సాతాను ప్రజలు.
కాబట్టి తెలుసుకోవాలి ఎవరు సార్ సరిగమలు సాతాను దేవునికి దగ్గర నుండి దొంగిలించాడా?
నిర్మల కుమారు
రెఫరెన్స్ ఇన్ని రెఫరెన్స్ చెప్పాం, ఇవన్నీ ఉన్నాయని తలదేడికి ఇతని ద్వారా అనేకులు మన పని అదే కదా.
తెలుసుకో.
కాబట్టి నిర్మల కుమారి అసలు సహోదరి ఎవరేమే నిర్మల కుమారి సహోదరి అడుగుతుంది, అవును దొంగిలించాడు, దొంగిలించి వాడు బాగా ఉపయోగించుకుంటున్నాడు, మనం దేవుని తక్కువ ఉపయోగించుతున్నాం.
సహోదరి నిర్మల కుమార్
ఇక్కడతో ఈ యొక్క వీడియో.
వీడియో ప్రశ్న
కాబట్టి సాతాను దొంగిలించిన అయిపోయిందా? సాతాను దొంగిలించిన సంగీతాన్ని దేవుడు ఏం చేస్తాడు? పాతాళ లోకంలో పడేస్తాడు ఆడితో పాటు.
పాతాళం పడేస్తున్నాడు.
అక్కడితో ఆడు దొంగిలించిన సాతాను దొంగిలించిన సంగీతం చాలా అల్లరిగా ఉంటుంది. ఎలా ఉంటుంది చూడండి, వాళ్ళు చాలా ఇదిగా కొడతారు, డ్రమ్స్ కానీ సంగీతం చాలా అసహ్యంగా ఉంటుంది.
అల్లరిగా ఉంటుంది.
కానీ దేవునికి ఉపయోగించినప్పుడు చాలా మర్యాదగా మనం దేవునికి పాడు.
పాడతాం, వాయించారు.
ఇక క్రైస్తత్వంలో ఇది మనం సంగీతం చాలా తక్కువ ఉపయోగిస్తాం. అంటే భక్తంగా సహవాసం అయితే డోలక్క
తక్కువ వాడతాం. హార్మోనియం,
కంజిరి, హార్మోనియం, లేకపోతే హార్మోనియం తబలా, అంటే అంతే అయిపోయింది.
తబలా, తబలా కూడా, తబలా
కొన్ని కొన్ని చోట్లయితే అది కూడా అల్లరిగా ఉంటుందని చర్చ్ ఆఫ్ క్రైస్తవులు సంగీతమే అసలు ఏ వాద్యం ఉపయోగించరు, ఏ వాద్యము ఉపయోగించరు.
ఉపయోగించట్లేదు.
పాటలు పాడడం ఉంటుంది, తప్పడు కూడా కొట్ట ఎలా కూడా ఉన్నాడు, అందులో భాష. చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో ఈ సంగీతం సైతం అని తెలుసు, సైతాన్ గాడు ఉపయోగించడని. సైతాన్ ప్రజలు ప్రతి దానికి ఇల్లు కట్టుకున్నా, పెళ్లి చేసుకున్నా, ఏ పండుగకైనా డోలు సన్నాయి లేకుండా ప్రారంభించరు, ముగియదు.
వాయించరు, ప్రారంభించరు, ముగించరు.
మనకు అలా కాదు, మనం చాలా తక్కువగా ఉపయోగిస్తాం, అది కూడా ఎక్కువైంది. అందుకని భక్తసింగ్ గారి కాలంలో చాలామంది గిటార్లు పట్టుకుని అన్ని ఆఫ్ చేయించాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అర్థం కాక చాలా చోట్ల మర్యాదగా పాడాలండి. ఏదైనా మ్యూజిక్ తక్కువ ఉండాలి, పాట స్పష్టంగా కొంతమంది మ్యూజిక్ ఎక్కువ అయిపోద్ది, వాళ్ళు ఏం పాడుతున్నారు ఎవరికి తెలియదు.
పాట వినబడాలి. తెలియట్లేదు.
అది దైవత్వంలో పనిచేయదు. సరే, ఇంతటితో ఈ యొక్క నిర్మల కుమారి సంగీతాన్ని దొంగిలించాడు. అది దేవుడు పాతాళంలో పడేస్తాడు.
పడవేశాడు.
అక్కడితో ఆడు సైతాన్ని దొంగిలించిన సంగీతం స్మాస్ అయిపోయింది.
సంగీతం.